రేపే sukravaram. Repu sukravaram రోజున gummam paina idi చల్లితే చాలు, ఇక వద్దన్న ధనం వరదలాగా దూసుకు vasthundi. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి చల్లని కరుణ కటాక్షలు కూడా మీపై ఖచ్చితంగా ఉంటాయి. అమ్మవారి అనుగ్రహానికి అతి సులువుగా పాత్రులు కావచ్చు. ఎందుకంటే sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజున అమ్మవారిని పూజించిన వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా ఖచ్చితంగా ఆ దేవి యొక్క అనుగ్రహం కోసమే. ఆ దేవి యొక్క అనుగ్రహం ఎప్పుడెప్పుడు మనపై ఉంటుందా, మన జీవితంలో ఉండే దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. అలా sukravaram రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహాలు లభిస్తాయని మన నమ్మకం. అయితే రేపు sukravaram. sukravaram రోజున gummam paina idi చల్లి చూడండి, తప్పకుండా అమ్మవారు మీ ఇంట్లోకి వస్తారు. gummam paina idi ఎప్పుడు చల్లాలి అంటే sayantram ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఇది చల్లి చూడండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రతి మనిషి కూడా ఆర్థిక సమస్యలతో చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలా మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే ఇక మనకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. చాలామంది చేతి నిండా ధనం ఉండాలి అని ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. పగలు రాత్రి అని తేడా లేకుండా ఎంతో కష్టపడి శ్రమించి పనిచేసి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ డబ్బు అనేది వారికి అత్యవసరా అవసరానికి కూడా అందకుండా ఉంటుంది. అంతేకాదు, వారు ఎంత కష్టపడి పనిచేసినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలా మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లేకపోతే మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారికి ఫోన్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Hundred percent ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును.
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారాన్ని పొందండి. పైన దృష్టి దోషం కానీ లేదా ఇంటికి ఘోరమైన నరదృష్టి తగలటం కానీ జరగటం వల్ల ఇక మన ఇంట్లోకి డబ్బు అనేది రాదు. ఏ ఏ విధంగానైనా డబ్బు రావాలి అని అనుకున్నా దుష్టశక్తులు ఆ డబ్బుని మన ఇంట్లోకి రాకుండా ఆపుతూ ఉంటాయి. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు జీవించలేరు. కాబట్టి ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమివేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన యొక్క సంపదను పెంచుతుంది. మనకు ఉండే అప్పుల సమస్యను తొలగిస్తుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తిని ఖచ్చితంగా కలిగింపజేస్తుంది. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి రాకతో దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను పూర్తిగా తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా ప్రకటించారు. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇస్తూ ఉంటారు. అలా sukravaram రోజుని లక్ష్మీదేవికి అంకితం ఇచ్చారు. sukravaram రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన, అమ్మవారి పటం ముందు ఎరుపు రంగు పుష్పాలను పెట్టిన, ఎర్రని అక్షింతలతో అమ్మవారిని పూజించిన అమ్మవారికి సువాసన అన్న పరిశుభ్రత అన్న చాలా ఇష్టం. పరిశుభ్రత ఉన్న ప్రదేశంలో అలానే సువాసన ఉన్న దగ్గర లక్ష్మీదేవి తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి అమ్మవారికి జవ్వారి పౌడర్ని అమ్మవారికి సమర్పించాలి. పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతిని ఇవ్వాలి. ప్రతి శుక్రవారము ఇంట్లో ధూపం వెయ్యాలి. అంతేకాదు అమ్మవారికి తమలపాకులు అన్నా చాలా ఇష్టం. తమలపాకులతో అమ్మవారిని పూజించిన, తమలపాకు పైన దీపాన్ని వెలిగించిన అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక sukravaram రోజున అమ్మవారిని ఈ విధంగా పూజించి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను తప్పకుండా చదువుకోవాలి. అలా చదవటం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. తరువాత రేపు gummam paina idi చల్లటం వల్ల మీ ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా లేదా ఇంటి gummam దగ్గర చెడు శక్తులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా gummam దగ్గర అధికంగా ఉంటాయి. మన ఇంటి ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రధాన ద్వారం దగ్గర ఏ దోషాలు లేకుండా పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే పరిహారాలు తప్పకుండా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని, ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీలని వాస్తు దోషాలను తొలగిస్తూ ఉంటాయి పరిహారాలు. అందువల్ల మన ఇంట్లోకి చెడు రాకుండా ఉండాలి అన్నా, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా ప్రధాన ద్వారం అనేది చాలా ముఖ్యం. అలాంటి ప్రధాన ద్వారాన్ని మనం ప్రతి శుక్రవారము పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. గుమ్మానికి పసుపుని రాయకుండా వదిలివేస్తూ ఉంటారు. పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. కనుక తప్పకుండా gummam దగ్గర పసుపుని రాయండి. అదేవిధంగా gummam దగ్గర పసుపుని రాసి బొట్లను పెట్టి తరువాత gummam దగ్గర ధూపాన్ని వేయాలి. కర్పూర హారతిని గుమ్మానికి కూడా ఇవ్వాలి. ఇలా చేస్తే ఇంటి అంటే ప్రధాన ద్వారం దగ్గర ఉన్నటువంటి దుష్టశక్తుల చెడు ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అమ్మవారు ఇంట్లోకి తప్పకుండా వస్తారు. అంతేకాదు, ఈ పరిహారాన్ని సాయంకాలమే ఎందుకు చేయాలి అంటే sayantram ఆరు గంటల ముప్పై నుండి ఏడు గంటలలోపు మనకు తదాస్తు దేవతలు భూలోక సంచారణ చేస్తారు. ఆ సమయంలో మనం ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది. అయితే మరి రేపు పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున gummam paina ఇది అంటే ఏది చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. డబ్బు మన చేతిలో ఉంటేనే సమాజంలో మనకు తగిన కీర్తి ప్రతిష్ట లభిస్తుంది. ఈ రోజుల్లో డబ్బుకు ఇచ్చిన విలువ అనేది మరి దేనికి లేదు అని చెప్పుకోవడంలో సందేహం లేదు. ప్రతి వ్యక్తి కూడా తాము పుట్టి బుద్ధి ఎరిగిన నుండి డబ్బుని ఎలా సంపాదించాలి, ఏ విధంగా కష్టపడాలి అనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నారు. కొంతమంది చాలా తక్కువ సమయంలోనే చాలా తక్కువ కష్టపడుతూనే ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. మరికొంతమంది చాలా ఎక్కువ కష్టపడి చాలా ఎక్కువగా సంపాదించాలి అని ప్రయత్నించినా అక్కడ విఫలం అవుతూనే ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి కటాక్షం ఉన్నవారు అతి సులువుగా జీవితంలో ఎదుగుదలకు లోనవుతూ ఉంటారు. అదేవిధంగా చాలామంది లక్ష్మీదేవి కటాక్షం లేక ఇక ఎంత కష్టపడినా ప్రతిఫలం లేక బాధపడుతూ ఉంటారు. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం పొందడానికోసమని రేపు శుక్రవారం gummam paina ఇది challandi. బ్రహ్మాండమైన రాజయోగంతో బాగా సంపాదిస్తారు. ఇంటికి తగిలినటువంటి ఘోర నరదృష్టి కూడా తొలగిపోతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి దృష్టి దోషాన్ని సైతం తొలగించే శక్తి ఉన్నటువంటిది ఈ పరిహారం. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక బౌల్లో లేదా గాజు గ్లాసులో కొన్ని పాలను తీసుకోండి. అవి కాచి చల్లార్చిన పాలు అయినా పర్వాలేదు, లేదా అవి పచ్చివి పాలు అయినా పర్వాలేదు. అందులో రెండు తులసి ఆకులను వేయండి. అందులోనే కొద్దిగా బెల్లం కలపండి. కొద్దిగా బెల్లాన్ని పొడిలా చేసి దానిని కలిపేయండి. అందులో ఒక చిన్న అత్తరు చుక్క ఉంటుంది కదా, అత్తరు మంచి సువాసన కలిగినటువంటి మల్లెపూల సువాసన కలిగినటువంటి జాస్మిన్ సెంటు అంటాం కదా, దానిని ఒక చుక్క పాలల్లో కలపండి. అలా కలిపి అందులో పసుపు కుంకుమను వేయండి. ఇలా వేసి బాగా కలపండి. అలా కలిపినటువంటి ఆ పాలు పవిత్రంగా మారిపోతాయి. లక్ష్మీదేవికి అత్తరు సువాసన అంటే చాలా ఇష్టం. అదేవిధంగా తులసి ఆకులు అనేవి లక్ష్మీ నారాయణుల స్వరూపం కనుక వాటిని కూడా ఈ పాలల్లో వేయటం వల్ల పాలు పవిత్రంగా మారిపోతాయి. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. పాలు అనేవి దైవాకర్షణను జరుపుతాయి, దైవాన్ని ఆకర్షిస్తాయి, ముఖ్యంగా చెడుని తొలగిస్తాయి. ప్రతి శుభకార్యంలోనూ పాలను ఎక్కువగా వాడుతూ ఉంటాము కదా, అలా పాలు అనేవి దైవాన్ని ఆకర్షిస్తాయి. ఇక ఆ పాలల్లో ఇవి కలిపి వీటిని gummam paina challandi. gummam paina sayantram ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఈ పాలను gummam paina challandi. ఇలా చల్లడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఐశ్వర్యం దూసుకు వస్తుంది, అదృష్టం కలుగుతుంది. ధనధాన్యాలకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా Repu sukravaram రోజున gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.